23వ డివిజన్ వడ్డీగూడెంలో ఇవాళ ప్రచారం చేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ ప్రధానమైన సమస్యలు, ఇక్కడ పట్టాలు లేనివి ఇళ్ళు ఉన్నాయి, ఎవరికి ఇల్లు లేని పరిస్థితి కనపడుతుంది. చాలా మందికి పెన్షన్లు కూడా లేని పరిస్థితి కనపడుతుంది. చాలా ఇరుకు సందులు, ఇబ్బందికరమైన జీవితాన్ని ఇక్కడ ప్రజలందరూ ఎదుర్కొంటూ ఉన్నారు. వీటన్నిటి పరిష్కార దిశగా మన ప్రభుత్వం వచ్చి రాగానే వారికి పట్టాలు ఇవ్వడం కానివ్వండి, పెన్షన్లు అందించడం కానివ్వండి జరుగుతూ ఉంది. త్వరితగతిన ఈ పనులు పూర్తి చేస్తామని ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. రానున్న మే 13న ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి కూటమిని గెలిపించుకొని రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకోవాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు మే 13న పోలింగ్ స్టేషన్లో కూడా చాలా జాగరూకులయ్యి చాలా ఓపిగ్గా ఉండి ఓటు వేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచి పనులు చేసి ఓటు అడిగే అర్హత లేని వైకాపా ప్రభుత్వం ఏదైనా దౌర్జన్యాలకి, అక్రమాలకి పాల్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తమై ఎదురు నిలిచి వారికి ఎలాంటి భయాందోళనలు కలిగించకుండా వారు వాటన్నిటినీ చక్కగా ఎదుర్కొని ఓటు వేశాకే ఇంటికి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరిని ఇక్కడ కోరుకోవడం జరిగింది. వారు కూడా ఎంతో ధైర్య సాహసాలు ప్రకటించి ఓటు వేసే వెళ్తాము, ఎట్టి పరిస్థితుల్లో సైకిల్ కేసి గెలిపించుకొని తీరుతాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇదే ఉత్సాహంతో మేము మరిన్ని లైన్లు ప్రచారానికి వెళ్ళిపోతూ ఉన్నామండి.